Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మళ్ళీ మళ్ళీ మెన్స్ వేర్ కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని గంగా ఫ్యాషన్స్. అండ్ మనం రిపీటెడ్గా వీరి దగ్గర నుంచి వీడియో కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అండ్ రియల్లీ నైస్ అండి. బయట ఇప్పుడు మీకు డ్రెస్ కనిపిస్తుంది కదా, ప్రింటెడ్స్. అంటే మొన్నటి వరకు ఏంటంటే మనం ప్లెయిన్స్ షేర్ చేసాం. ఫస్ట్ అయితే వీడియో చెక్స్, తర్వాత ప్లెయిన్, ఇప్పుడు మనకి ప్రింటెడ్ అనమాట. గంగా ఫ్యాషన్స్. అండ్ మనకి వచ్చరికి మెన్స్ వేర్ అండ్ మనకి వచ్చరికి కిడ్స్ కలెక్షన్ కూడా, బాయ్స్ కలెక్షన్ 0 సైజ్ నుంచి మీకు అవైలబిలిటీలో ఉంటుంది. సో 0 సైజ్ నుంచి మెన్స్ వేర్ వరకు మీకు full stock, full collection, single ఇస్తాము. అండ్ బల్క్ కావాలన్నా ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట. ఇప్పుడు మనకి వచ్చరికి ఆక్స్ఫర్డ్ డిజిటల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చరికి ఏ బ్లాక్లో షాప్ ఉంటుందండి. And Ganga fashions shop name వచ్చేసరికి. అండ్ ఇక్కడ మనకి వచ్చరికి టీ షర్ట్స్, జీన్స్, అలానే కాటన్ జీన్స్ అన్నీ కూడా మీకైతే ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. జీపోల్ బ్రాండెడ్లో మీరైతే ఇప్పుడు వాచ్ చేస్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు present same as usual price same అండి. ఇంతకుముందు మనం ఎలా అయితే 750 చెప్పామో అదే మీకు ప్రైస్ అనమాట. అండ్ మనకైతే S to 5XL అంటే small, medium, large, XL, double XL, 3XL, 4XL, 5XL మొత్తం ఓవరాల్గా మనకి ఎస్ నుంచి 5XL వరకు ఇస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్తో. అండ్ సింగిల్ షర్ట్ ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తాము. ఇంకొకటి అండి, ఇప్పుడు మనం ప్రింటెడ్స్ చూపిస్తున్నాం కదా, ఈ ప్రింటెడ్స్లో వచ్చేసరికి 8 డిజైన్స్ ఉన్నాయి. 8 డిజైన్స్ నేను వాటిలో కలర్ చార్ట్ చూపిస్తాను. ప్రతి కలర్లో స్మాల్ నుంచి 5XL ఇస్తాము. అలానే మీకు వచ్చేసరికి 20 డిజైన్స్ ఏమో చెక్స్లో చూపించాను. అండ్ 20 డిజైన్స్ కూడా మీకు వచ్చేసరికి S to 5XL ఇస్తాము. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. అండ్ బ్రాండెడ్గా అంటే సారీ అండి, రీసెల్లింగ్ చేసుకోవడానికి హోల్సేల్గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ప్లెయిన్ వచ్చేసరికి 10 కలర్ చార్ట్ ఉంటుంది, స్మాల్ సైజు నుంచి 5XL size వరకు అనమాట. మీకు ఏ కలర్ కావాలి అన్నా స్మాల్ టు 5XL provide ఉంటుంది. అది మీకు బల్క్గా కావాలి అంటే మాత్రం వేరే ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు ఇలా సింగిల్ తీసుకుంటే మాకు యూజ్ ఏంటి అంటే యాజ్ యూజువల్ మనం ఫస్ట్ వీడియో నుంచి షేర్ చేస్తున్నప్పుడు ఒకటి పెట్టాము, free shipping, all over India free shipping అండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా టుడే కలెక్షన్ వాచ్ చేద్దాము. మామూలుగా అయితే లేదండి డిజైన్స్ మాత్రం.
Madam, Vaishnavi market, shop number 71B, Ganga fashion house.
నమస్తే sir. Okay okay
Bus stand నుంచి 5 నిమిషాల దూరంలో ఉండదండి. బస్ స్టాండ్లో ఆటో ఎక్కితే 5 నిమిషాలండి.
ఓకే.
20 రూపాయలు ఆటోకి తీసుకుంటారు. ఫస్ట్ బ్లాక్లోనే ఉందండి మన షాపు.
ఫస్ట్ బ్లాక్ మనకి 9B,
9B 71B అండి.
71B. Okay. So మనము స్టార్టింగ్ ఇంట్రోలో కిడ్స్ కూడా చూపించాం అనమాట.
అవును మేడం,
షాప్ అనేది కిడ్స్ కూడా మీకు రిటైల్గా ఇవ్వటం జరుగుతుంది.
అవును మేడం,
అండ్ హోల్సేల్ కావాలంటే కూడా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు మేడం.
ఇవాళ ఐటమ్స్ ఏంటి సార్ మనకు వచ్చేసరికి?
ఈరోజు ప్రింటెడ్ అండి. ముందు చెక్స్ ప్లెయిన్ చూపించామండి. ఈరోజు ప్రింటెడ్ చూపిస్తున్నాము.
ఓకే.
ప్రింటెడ్ 8 కలర్లు ఉన్నాయండి.
మనం ఫస్ట్ చెక్స్ ప్లెయిన్స్ చూపించాం అనమాట. అవి సైజెస్ వచ్చేసరికి
S to 5XL అండి ఏవైనా కూడా.
ఏవైనా కూడా S to 5XL. ఇవి మాకు హోల్సేల్ కావాలంటే కూడా తీసుకోవచ్చు కదా?
వాళ్ళు ఫోన్ కాల్ చేస్తే కన్నా వాళ్ళకు చెప్తామండి.
షాప్కైనా విజిట్ చేయొచ్చు, లేదా హోల్సేల్గా అయినా తీసుకోవచ్చండి.
షాపు హోల్సేల్
ఇట్లా మనకి మొత్తం కూడా మనకి డిఫరెంట్ ఐటమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మీరు చక్కగా షాప్కి విజిట్ చేస్తే మీకు ఆల్ ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
సో మీకు అంటే బ్రాండు అండ్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయండి. అండ్ నేను వీడియో బ్యాక్లో కూడా మీకు ఏంటంటే ఎండ్ ఆఫ్ the పార్ట్లో కొన్ని ప్లెయిన్లో అండ్ మనకి చెక్స్లో అండ్ మీకు వచ్చేసరికి ప్రింటెడ్లో డిజైన్స్ పెట్టాను. కానీ నేను చెప్పినట్టయితే మాత్రం మీకు వచ్చేసరికి ఇప్పుడు మీరు డిజైన్స్ చూసేద్దాము. అండ్ గ్రే, బ్లూ, అలానే మనకి వచ్చేసరికి అంటే వైట్ మీద బ్లూ కాంబినేషన్, అలానే మనకి వైట్. ఈ ప్రింటెడ్స్ చూడండి, సేమ్ డిజైను మీకు స్మాల్ సైజ్ నుంచి 5XL provide చేస్తాము. And 1 2 3 4 5 and 6 and 7 and 8 designs అండి ఓవరాల్గా. అండ్ మీకు ఒక్కొక్క డిజైన్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము. వైట్ స్కిన్ కాంబినేషన్ ఇదైతే మాత్రం. అండ్ అన్నీ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ అండ్ కింద వచ్చేసరికి మనకి యాపిల్ కట్ వస్తుంది విత్ మనకి పాకెట్. అండ్ మనకి సేమ్ డిజైన్లో బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు సేమ్ ఇదే shirt small to 5XL 750 rupees free shipping. And అలానే checks same colours same designs మీకు ఫుల్ స్టాక్ ఉంటుందండి. అండ్ గ్రే, అలానే మనకి వచ్చేసరికి ప్లెయిన్ కూడా అంతే 10 డిజైన్స్ ఉంటాయి. చెక్స్ వచ్చేసరికి 20, ప్లెయిన్ వచ్చేసరికి 10 అండ్ ప్రింటెడ్స్ వచ్చేసరికి 8 అనమాట. Small to 5XL, small to 5XL, small to 5XL with మనకి ఆల్ ఓవర్ ఇండియా సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్. బల్క్గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. ఇదన్నమాట ప్రెజెంట్. అంటే ఏం లేదండి, మొత్తం కలెక్షన్ ఒకటేసారి చూపిస్తే కొంచెం ప్రైజెస్ అన్నీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఏంటంటే కొంచెము సెక్షన్ల వారీగా అలానే కొంచెము డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ లాగా మీకు అర్థం అవటం, కనెక్ట్ అవ్వటం ఉంటుందని 3 సార్లు 3 వీడియోస్ షూట్ చేసాం. లేదు అంటే ప్లెయిన్ అండ్ మనకి వచ్చేసరికి చెక్స్ అండ్ ఇలా ప్రింటెడ్స్ కలిపి కూడా మనం షూట్ చేయొచ్చు. కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ వస్తున్నాం అనమాట. రియల్లీ ఫ్యాబ్రిక్ అల్టిమేట్ అండి. అండ్ ఫస్ట్ నుంచి వీడియోస్ షేర్ చేసినప్పుడు ఇప్పటికి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళైతే మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. Really sister and kids and mens తక్కువ షేర్ చేశారని మేము సో మెనీ టైమ్స్ అన్నాము. కానీ అయితే సూపర్ కలెక్షన్ దించారు, సూపర్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్ ఇచ్చారని చెప్పేసి ఫైనల్లీ అయితే మంచి మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. అండ్ అందుకనే ఇక నుంచి గంగా ఫ్యాషన్స్ నుంచి మీకు కంటిన్యూ కంటిన్యూ వీడియోస్ వస్తాయండి. అండ్ అలానే కిడ్స్ కలెక్షన్ కూడా చెప్పాను కదా, just born just T shirts నుంచి మీకు వచ్చేసరికి ఇప్పుడు క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి అంటే ఇంకా ఫెస్టివల్ అదరగొట్టేయాలి కదా. సో ఈ టైంలో ఫెస్టివల్ కలెక్షన్ వరకు మీకు ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మీరేం లేదండి, మా బాబుకి 5 ఇయర్స్ ఒక 500లో చూపించండి, మా బాబుకి 6 ఇయర్స్ ఒక 400 ఒక షర్ట్ ఉందా, ఇట్లా మీరు మీకు నచ్చిన డీటెయిల్ అడగండి, చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ చేసి మీకు కలెక్షన్ పంపిస్తారు. అంతేనండి. ఇంకా అంటే ప్రత్యేకంగా చేయలేదని అనుకోవద్దు, చేసేంతవరకు వెయిట్ చేయకండి. జస్ట్ మీరు అలా చూపించేసి అలా అడిగినా కూడా మీకు కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కానీ ఏంటంటే మీకు వచ్చేసరికి నేను కంటిన్యూ వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క పార్ట్ ఆఫ్ వీడియో అయితే రిలీజ్ చేస్తానండి. ఎందుకంటే మొత్తం అంతా అన్ని వీడియోస్ కలిపి పెట్టేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పెడితే ఏంటంటే కనెక్ట్ అవుతుంది. 750 rupees all over India free shipping. Single తీసుకోవచ్చు, హోల్సేల్గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. Ganga fashions, Vaishnavi complex, A block 71B.